Hello YT family, welcome back to my channel Kousalya Tammisetty. Last Wednesday బుధవారం మా కజిన్ వాళ్ళది ఇరుముళ్ళు అవుతుందని చెప్పి అయితే మా అమ్మ నేనైతే వెళ్ళాము. లాస్ట్ టైం పడి పూజకు పిల్లల్ని తీసుకొని వెళ్ళాము. బట్ ఈసారి పిల్లల్ని అయితే స్కూల్కి పంపించి మా అమ్మ నేనైతే వెళ్ళాము అనమాట. ఇక ఈ స్వామి శ్రీనివాస స్వామి, నాకంటే చిన్న ఈ స్వామి, నాకు వరుసకి తమ్ముడు అవుతాడనమాట. మా హస్బెండ్ అయితే రాలేదు, ఆయన ఆఫీస్ వెళ్ళాడు. మా కజిన్ అయితేనే లావణ్య తన పేరు. ఈ బుడద వచ్చేసి వాళ్ళ పాప అనమాట. దీని ఏజ్కి ఇది అప్పుడే బ్రాండ్ షూట్స్ అయితే చేస్తుంది, లైక్ మీషో, ఫ్లిప్కార్ట్, అమెజాన్లో అయితే. ఈ టెంపుల్ వచ్చేసి అల్యూమినియం ఫ్యాక్టరీ దగ్గర ఉంటుంది. సో నార్మల్ డేస్లో అయితే అలా లేదంట, ఎందుకంటే ఇక్కడ సినిమా షూటింగ్స్ అయితే తీస్తారు. అల్యూమినియం ఫ్యాక్టరీ లింగంపల్లి దగ్గర అయితే ఉంటుందన్నమాట. మేము 3 ఇయర్స్ లింగంపల్లి ఉన్నాం కానీ ఎప్పుడన్నా వద్దామనుకున్నాం కానీ మా హస్బెండ్ నేను ఎప్పుడైతే కుదరలేదు. బట్ ఈ రకంగా అయితే కుదిరింది. ఈ టెంపుల్ పేరు వచ్చేసి తత్వమసి అని అయితే ఉంది. ఇంకా స్వాములందరూ శబరిమలకి అయితే బయలుదేరుతున్నారు. 1 అయితే అయిపోయింది టైము. ఇంకా మేము కూడా ఇంటికైతే మా కజిన్ వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ మధ్యాహ్నం భోజనం చేసేసి నేను ఈవినింగ్ రిటర్న్ అయితే అయిపోయాను. వచ్చేసరికి 4 అయితే అయింది. సో కొన్ని కనకాంబరాల పూలు కూడా ఇచ్చి పంపించింది నాకు కట్టుకోమని చెప్పి. ఇది ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి.